అందరికీ నమస్తే, భారత్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో మన శాంసన్ పాస్టర్ మహానుభావుడు. సో వీడి చర్చ ఎలా ఉంటుందో, ఈ క్రిస్టియానిటీ ఎలా ఉంటుందో, పాస్టర్ అనే లుచ్చాగాళ్ళు జనాల్ని ఎలా యామార్చి మభ్యపెట్టి మతం మార్చి వాళ్ళ రక్తాన్ని తాగి రాక్షసులుగా మారుతారో, ఈ దేశానికి శత్రువులుగా మార్చి వాళ్ళని ఈ దేశానికి వెన్నుపోటు పొడిచేలా చేసే నీచ్ కమ్యూని కుత్తేగాళ్ళే ఈ పాస్టర్లు. సో ప్రేక్షకులు, ఈ దేశంలో మన పాస్టర్లందరినీ బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టినట్టే ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాలి, లేదంటే మన దేశానికి అపాక అపకారం తప్పింది కాదు. సో ప్రేక్షకులు, పదేళ్లుగా క్రిస్టియానిటీలో ఉండి వీళ్ళ తాత ముత్తాతలు క్రిస్టియానిటీలో ఉండి అతని ధర్మాన్ని తెలుసుకుని ఆ పాస్టర్ పాస్టర్ ఉద్యోగం వదిలేసి మళ్ళీ సనా సనాతన ధర్మంలోకి గర్వాప్చి అయ్యి సనాతన ధర్మం గురించి ప్రచారం చేసే ఈ మహానుభావునికి నా పాదాభివందనాలు. సో ప్రేక్షకులు, ఈ వీడియో ద్వారా మీకు ఒకటి విజ్ఞప్తి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి కింద ఆల్ అని వస్తుంది, ఆల్ అండి, ఆల్ మీద క్లిక్ చేయండి. మీ మా ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. రాండి ప్రవీణ్ కుమార్.
సాక్ష్యాలు చూస్తే మీరు పరిశాన్ అవుతారు, ఘోరం ఉంటుంది ఇంటర్నేషనల్ సాక్ష్యాలు.
ఆహా, ఆహా. ఓకే.
వాడు పాస్టర్ గాడు నీకు పెట్రోల్ ప్రేయర్ చేసి నీకు ఇస్తాడు పైనాపిల్ జ్యూస్ అని.
ఉమ్, ఉమ్.
వాళ్ళు తాగి yeah this is pineapple juice అంటాడు వాడు.
అయ్యో.
మన దగ్గరనే కాదు, మొత్తం హోల్ వరల్డ్ క్రిస్టియానిటీ పాడైపోయింది.
ఉమ్.
మళ్ళీ ఏంది,
ఇప్- వాళ్ళు ఫోన్ చేశాను పరలోకంలో యేసు ప్రభుతోనే మాట్లాడుతున్నానని అవి కూడా చూసాను నేను.
ఆ
అది మన ఇండియాలో లేదు, వస్తది ఇండియా ఎంతసేపు.
అవును, ఆ, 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 వచ్చేస్తుంది. ఇగో నాతో దేవుడు మాట్లాడుతాడు, నీకు నీ జోబులో పైసలు ఉంటాయి చూడు, దేవుడు మాట్లాడండి.
ఆ, పరలోకంలో ఉన్నాడు చూడు, యేసు ప్రభు లైన్ లో ఉన్నాడు అని చెప్పి ఒక పాస్టర్ చేశాడు.
ఆ, ఇగో ఇదంతా మతం అనేది వీళ్ళంతా పైసల చుట్టే తిరుగుతుంది క్రిస్టియానిటీ.
ఆ, ఓకే.
అందులో లాభం పొందినవాడు పొందుతున్నాడు, పేదవాడు కటిక పేదవాడు అవుతున్నాడు.
ఉమ్, ఉమ్,
సో విన్నారు కదా ప్రేక్షకులు, పాస్టర్ గారు డబ్బులు దోచుకుని కటిక పేదవాడు పేదవాడుగానే ఉంటున్నాడు. మళ్ళీ ఈ అబద్ధపు సాక్ష్యాలు చెప్పించి జనాల్ని మోసం చేసి వాళ్ళ ఈ రోగాలు జ్వరాలు ఉండి వాళ్ళ ఆస్తులను తీసుకుని జనాల్ని యామార్చి లుచ్చానా కొడుకులు ఈ పాస్టర్ గారు. అర్థమైంది కదా ప్రేక్షకులు. సో ముందేం చెప్తాడో మన శాంసన్ పాస్టర్ విందాం.
ఉమ్,
వీళ్ళేమో కాలేజెస్ కట్టుకుంటారు, కాలేజీలు, వీళ్ళ బిజినెస్లు, వీళ్ళ పిల్లలు ఫారెన్లో చదువుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతెందుకు, ఇప్పుడు మా దగ్గర యాభై మంది ఉంటారండి ఒక సంఘంలో.
హ్మ్.
ఆ, పెద్ద పెద్ద చర్చిలలో ఈ మోసాలు అవుతుంటాయి.
హ్మ్.
పల్లెటూర్లలో మాత్రం నేను చాలా మందిని చూసిన,
హ్మ్.
పాస్టర్ కరెంటు బిల్లు కూడా సంఘస్థుడే కట్టాలి, వాళ్ళ పిల్లల ఫీజు కూడా వీళ్ళే కట్టాలి, విశ్వాసులే కట్టాలి.
ఆ! విశ్వాసులు. ఆ! ఆ!
ఇట్లా నేను గద్దించడం జరిగింది. ఒక ఇరవై మంది పాస్టర్లని నేను డైరెక్ట్గా ఇది తప్పు, మీరు చేసేదంత తప్పు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే సో టూ థౌజండ్ ట్వెల్వ్ అనుకుంటా, తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్ అక్కడ కరీంనగర్లో ఉన్న పాస్టర్లు నన్ను చంపుదామని ప్లాన్ చేశారు,
హ్మ్. ఆ! మర్డర్ ప్లాన్ చేశారు.
మర్డర్ ప్లాన్ చేశారు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మన శాంసన్ పాస్టర్ ఏమంటున్నాడు, ఈ పాస్టర్లు అనే లుచ్చాగాళ్ళు మతం మార్చిన మీ గొర్రెల్ని, ఇది వాళ్ళు గొర్రెలే పాస్టర్ అబ్బాయిలకి ఫీజులు కట్టాలంట, పాస్టర్ కరెంటు బిల్లు కూడా విశ్వాసాలే కట్టాలంట, అది తప్పు అని ఎది ఎదిరించినందుకు ఈ పాస్టర్ని చంపాలని ట్రై చేశారు ఈ పాస్టర్లని లుచ్చాగాళ్ళు. ప్రేక్షకులు, రేపొద్దున మీరు క్రిస్టియానిటీ తీసుకున్న తర్వాత, మీతో డబ్బులు దోచుకున్న తర్వాత, పాస్టర్లు లక్షలు కోట్లు గడిచిన తర్వాత రేపొద్దున మీరు సత్యాన్ని తెలుసుకుని గర్వాప్సి అయినా కూడా మీ ఇంటికి వచ్చి గూండాలను పెట్టి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని బెదిరించి చర్చికి రావాల్సిందే అని, వచ్చి దశమ భాగాలు కానుకలు కట్టాల్సిందే అని బెదిరించి మరి మిమ్మల్ని గులాంగిరి చేసి బ్రతికే లుచ్చా పాస్టర్ గాళ్ళే ఈ బ్రిటిష్ ఏజెంట్లు. సో అర్థం చేసుకోండి ప్రేక్షకులు, ఇప్పటికైనా మించింది లేదు. అతి త్వరగా గర్వాప్సి అయ్యి సనాతన ధర్మంలో సంతోషంగా బ్రతకండి, సరేనా? సరే, ముందేం చెప్తాడు వినండి.
ఓకే.
నేనన్నా నేను ఒక్కనే వస్తాను, మీరు ఎంతమంది అన్నారండి.
<chuckles>
ఫస్ట్ నాకు బైబిల్లో యేసు ప్రభు ఏం చెప్పిండు, మీరు ఏం చేస్తారు, నాకు అది క్లియర్ చేసినాక చంపండి.
ఆ! హ్మ్.
ఓకే, నాకు ఫస్ట్ అది క్లియర్ కావాలి.
ఓకే.
నాకు క్లియర్ గానే నువ్వు చంపేవు లాభం రవి అంటే, నువ్వు చంపుతా అంటున్నావు అంటే నీది కరెక్ట్ కాదని లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నేను ఫోన్ నేను ఫోన్లో ఇట్లని చెప్పేసిన, నువ్వు చంపుతా అన్నావు అంటే అది నీది కరెక్ట్ కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
నీ యొక్క డబ్బు పోతుంది అని.
హ్మ్.
అయితే కష్టపడి సంపాదించు.
హ్మ్.
ఇంకోటి, యేసు ప్రభుని ఎందుకు చంపారు వాళ్ళు? యేసు ప్రభు చెప్పే బోధకి ఇక ఆ చర్చలకు ఓడి పోతలేడట.
ఓకే.
వాళ్ళ పైసలన్నీ వాళ్ళకి చెందుతలేవు, అందుకని చంపినరు.
అవును.
సేమ్ వీళ్ళు కూడా అదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పాస్టర్లు కూడా మళ్ళా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి వచ్చి మళ్ళా చెప్పినా యేసు ప్రభుని కూడా చంపేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ
సో విన్నారు కదా ప్రేక్షకులు, అప్పట్లో యేసును చంపింది కూడా ఈ పాస్టర్లు లుచ్చాగాళే అని ఈ మన శాంసన్ పాస్టర్ చెప్తున్నాడు. ఎందుకంటే అప్పుడు దశమ భాగాలు కానుకలు రాకుండా చేసిన యేసుక్రీస్తుని చంపింది ఈ పాస్టర్లే అని చెప్తున్నాడు. అదే రీతి ఇప్పుడు పాస్టర్ ఈ ఉమ్? పాస్టర్లకి మీరు దశమ భాగం కట్టుకుంటే మిమ్మల్ని కూడా చంపేస్తాడు.
పాస్టర్ హండ్రెడ్ పర్సెంట్
ఆ ఖచ్చితంగా తాను స్వయంగా వచ్చి నేను దేవుని కాదు నేనే అంటే ఎవర్రా నువ్వు అని చెప్పేసి ఆల్రెడీ వీళ్ళు ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు. యేసు ప్రభు పేరు మీద కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించుకునే ఈ బిజినెస్లు ఇవన్నీ కూడా చేసేసారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఆయన దేవుడు కాదు అనుకుంటే వేల కోట్ల రూపాయల బిజినెస్ పడిపోతుంది ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల బిజినెస్ పడిపోతుంది
పడిపోతుంది. అంటే నువ్వు యేసు ప్రభు పని ఎందుకు చేస్తున్నావు? ఓన్లీ డబ్బు కోసం చేస్తున్నావు.
డబ్బు కోసమే. ఉమ్,
దానికి అమాయక ప్రజలను ఎందుకు హింసిస్తున్నావు?
ఉమ్,
ఇప్పుడు కూలి పని చేసుకున్నోడు కూడా వెయ్యి రూపాయలు దశం భాగం ఇవ్వాలంటే మరి వాడు ఎంత కష్టపడి చెమట వచ్చి నీకు ఇయ్యాలా?
ఉమ్, అవును, అవును.
యేసు ప్రభు తీసుకున్నాడా? యేసు ప్రభు శిష్యులు తీసుకున్నారా?
ఉమ్, ఉమ్,
మీరు ఎందుకు తీసుకుంటారు? ఒకవేళ నాకు యేసు ప్రభు కానీ యేసు ప్రభు శిష్యులు కానీ ఎక్కడన్నా తీసుకున్నట్టు బైబిల్ మొత్తంలో నాకు చూపిస్తే కోటి రూపాయలు ఇస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు ఏమంటారంటే అగో శిష్యులు తీసుకున్నారు కదా అంటారు.
ఓకే. ఉమ్,
మరి దాని కిందిది విశ్వాసాలకు చదవనీయరు.
ఉమ్.
దాని కింద ఏముంటుందంటే, అవును వాళ్ళు తీసుకున్నారు, దాని కింద ఏముంటుందంటే వాళ్ళ వాళ్ళ అక్కర కొలది పంచిపెట్టిరి అని ఉంటది.
అవును, వాళ్ళు అక్కడి కోసం పంచ
పంచిపెట్టిరు, వాళ్ళు తీసుకోలే, ఒక బంగ్లా కట్టుకోలే. పౌలు అనేట ఆయన అయితే డేరాలు కొట్టుకుంటూ బతికి సేవ చేసిండు.
అవును.
మరి నువ్వేం చేసినావు?
ఉమ్, ఉమ్,
దశంభాగాలు దశమ అందరూ మోసపోతున్నారు.
ఉమ్,
నేను దయచేసి చెప్తున్నా, సనాతన ధర్మం విడిచిపెట్టి ఎవరైతే క్రిస్టియానిటీకి వెళ్తారో వాళ్ళకు మోసమే తప్ప అదొక ట్రాన్స్.
ఉమ్, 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 ఉమ్,
భాషల వరం అంటారు కదా, అసలు ఆ భాషల వరం మీనింగే తెలియదు క్రిస్టియన్స్ కి.
ఉమ్. లక్కర బక్కర చక్కెర చక్కెర అని చెప్పేసి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటారు.
అసలు భాషల వరం ఉండదు. ఇప్పుడు అక్కడ ఏం రాసి ఉంటుందంటే అపోస్తుల కార్యం అని బైబిల్లో అక్కడ ఏం రాసి ఉంటుందంటే, శిష్యులు ప్రార్థన చేస్తుండగా వాళ్ళు కొత్త కొత్త భాషలు వచ్చినాయట.
ఉమ్, ఉమ్, అవును.
ఆ భాషలతోని వివరించి చెప్తున్నారట.
ఉమ్,
అంటే అక్కడ రాసి ఉంటది, ఆయా ప్రజలు అంటే ఇప్పుడు కర్ణాటక నుండి వచ్చిన వాళ్ళు, తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు, నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు, అట్లా హిందీ, తమిళ్, తెలుగు ఆ భాషలలో మాట్లాడుతుంటే వాళ్ళు ఏమంటారు ప్రజలు, అరే వీళ్ళకు మా భాషలో మాట్లాడుతుర్రేంది వీళ్ళు, దేవుని కార్యాలు వివరిస్తున్నారు వీళ్ళు అని ఉంటది.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళు ఏం చేస్తారు, ఒకటే లైన్ శబరి బరబ అంటే ఏం మీనింగ్ వచ్చింది నీకు,
<laughs> సరే ఓ పని చేద్దాం సార్, దేవుడే ఆ, యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళకి కొత్త భాష మాట్లాడుతారని ఉంది కదా, మరి పాములను ఎత్తి పట్టుకుంటారు, విషం తాగిన చావరు, మరి మరి ఇది పాటించవచ్చు కదా.
అదొక వరం అంటారు.
అట్లెట్లా పాటిస్తారు?
ఆ దేశ వి- విదేశాలలో ఒక పాస్టర్ కొండ చిలువ తీసుకొని చర్చికి వచ్చాడు. ఇదిగో నేను బైబిల్లో యేసు పామును పట్టుకోమన్నాడు కదా, నేను పామును పట్టుకుని తీసుకొచ్చాను చూడని చెప్పేసి ఒక చర్చిలో పాస్టర్ పట్టుకొని వచ్చాడు. సో ఇక్కడైతే ఇలా జరగలేదు, నాకు ఇప్పటివరకు ఇలా జరగలేదు. అంటే వాళ్ళకి బైబిల్లో ఏవైతే అనుకూలంగా ఉంటాయో అవి మాత్రమే.
సరే, ఒకవేళ అట్లా ఉంటే కూడా నేను ధర్మయుద్ధం చేస్తున్నా సనాతన ధర్మం గురించి.
ఆ, ఉమ్,
పాము తెచ్చుకుందాం, నువ్వు కనిపించుకో పాస్టర్వి, నేను కనిపించుకుంటా.
ఉమ్.
నీ దగ్గర స్వస్థత గుణం ఉంది, నా దగ్గర లేదు.
అవును అవును.
నా ధర్మం నన్ను కాపాడుతుందా, నీ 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 పాస్టర్ తనం నిన్ను కాపాడుతుందా? ఛాలెంజ్.
ఓకే, లేవు సార్, అవి
యాక్చువల్లీ అవి లేవండి. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, నువ్వు ఏ ఆ ఇంకోటి మనం కూడా ఇప్పుడు నేను చెప్తున్నా కదా, నాకు చిన్నప్పటి నుంచి ఇప్పుడు మా బాబుకు పోలియో డ్రాప్స్ కూడా వెళ్ళి నేను.
అవి లేవని పాస్టర్లకు తెలుసు, పాస్టర్లకు తెలుసు. ఉమ్.
ధర్మములో ఉంటే ఏమి కాదు, అసలు రోగాలే రావు.
అవును సార్. ఉమ్,
దయా, క్షమ, ప్రేమ, శాంతి, ఈ దానం చేసే గుణం ఉన్న వాళ్ళకి ఏ రోగము రాదు.
ఉమ్,
అంతకు మించి నాకు రోగం వచ్చింది కానీ నేను దానం చేస్తున్నా అంటే నువ్వు ఏడనో తప్పు చేస్తున్నావు, దానం సరిగ్గా చేస్తలేవు, నీ తమ్ముని నువ్వు క్షమిస్తలేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటిదంటే క్రిస్టియానిటీలో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన హిందూ ధర్మంలో ఉన్న మనుషులని వేరు చేస్తున్నారు. ఇది దయచేసి గమనించాల మీరంతా.
ఉమ్,
తమ్ముడు క్రిస్టియన్ అయినప్పుడు, అన్న క్రిస్ట అన్న హిందూ అయినప్పుడు వీనింటికి ఫంక్షన్ కి కూడా రాడు.
ఉమ్. అవును.
అంటే పాస్టర్ ఏం చెప్తున్నాడు, వాని ఇంటికి ఫంక్షన్ పోతే నువ్వు నరకం పోతావు.
ఫంక్షన్ కాదు సార్, మొన్న ఒకడు జాన్ పాల్ గారికి ఏమని చెప్పిండంటే, మా నాన్న చనిపోతే నేను తలకూర ఎట్లా చేయాలి అంటే, నువ్వు అమెరికాలో ఉంటే ఎట్లా జరిగిద్ది అని ఏదో రకంగా జరిగిద్ది కదా, కాబట్టి అలాగే భావించి మీ తోడ బుట్టులు ఎవరికైనా ఉంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేసేయి అని చెప్పేసి పబ్లిక్ లైవ్ లో చెప్పాడు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ క్రిస్టియానిటీకి వెళ్ళిన తర్వాత అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, తల్లిదండ్రుల్ని అందరిని దూరం చేస్తుంది ఈ క్రిస్టియానిటీ. రేపొద్దున నీవు చచ్చిపోతే కూడా నీ మంటికి రాడు అన్నదమ్ములు. మీ తండ్రి చచ్చినా నిన్ని మన్ను చేయనియరు, కట్టెలతో కాల్చనివ్వరు. వాళ్ళ నువ్వు ఒకవేళ నువ్వు మన్ను పోతుంటే నువ్వు ఆ యేసు అనే లుచ్చాగాడు, యేసు అనే పీసుగాడు నిన్ను నరకం వేసి కాలుస్తారని చెప్తారు ఈ పాస్టర్ లుచ్చాగాడు. అర్థం చేసుకోండి.
చూసావా?
కన్న తండ్రి చనిపోతే తలకూరి పెట్టమంటే కూడా ఇది ఒక డౌట్ వచ్చింది. మళ్ళీ ఈ డౌ- ఇప్పుడు వాళ్ళ కొడుకులు కూడా రేపు మాపు హిందువులుగా మారిండ్రు అనుకో, మా నాన్న క్రిస్టియన్ నేను తలకూరి పెట్టనంటే ఈ గది ఇప్పుడు ఎంతసేపు పిల్లలు మారడం, ఎంతో మంది మారుతున్నారు కదా, ఇదే గతి వాళ్ళ నాన్నకు పట్టినట్టే రేపు వీడికి పట్టదని గ్యారంటీ ఏంది?
మాట ఎందుకు పట్టదు? ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పుడు ఉన్న జనరేషన్స్ ఎవరు నమ్మరు. ఇప్పుడు మ- మన తర్వాత రాబోయే జనరేషన్స్ అందరూ కూడా ఈ లాజిక్స్ అందరూ మనం ఇలాగే పోరాటం చేస్తే, మన క్వశ్చన్స్ రైజ్ చేస్తుంటే ఇవాళ కాకపోయినా రేపైనా మన వీడియోలు వాళ్ళ దగ్గరికి రీచ్ అయ్యి క్వశ్చన్ మార్క్ వచ్చిందంటే చాలు, ఒక అనుమానం చాలు.
చాలు. మనం చాలు. ఎందుకంటే ఎస్పెషల్లీ యూత్ తెలుసుకోవాలి, మన దేశం పాడైతుంది, పాడు కానియొద్దు.
ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్,
మెయిన్ ఏంటంటే ఒకవేళ నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటే నీ ఇంట్లో ఉండి నమ్ముకో, బయటికి వస్తే మాత్రం నువ్వు మోసపోతున్నావు.
ఉమ్. అవును సార్. ఉమ్,
ఇంకోటి, ఈ ఆచ ఫారిన్ కల్చర్ ఆచారాలన్నీ ఇది బైబిల్ ప్రకారము అని చెప్తున్నారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
ఎట్లా? ఇప్పుడు కాఫిన్ బాక్స్ లో శవం పెట్టమంటారు.
ఉమ్,
లేదమ్మా ఇది క్రిస్టియానిటీది, ఈ కాఫిన్ బాక్స్ లో శవాన్ని పెడితేనే, పాతి పెడితేనే పరలోక రాజ్యం వస్తాడు, ఆత్మ శాంతిస్తుంది అని చెప్తాడు.
ఉమ్, ఉమ్. అవును.
అసలు చూస్తే బైబిల్లో కాఫిన్ బాక్స్ లో పెట్టినట్టు లేదు ఎక్కడ.
ఉమ్, అవును.
వీడు ఏం చేస్తాడు తెలుసా, ఈ కాఫిన్ బాక్స్ తేవాలమ్మా పదివేలు అవుతుంది.
ఉమ్, ఉమ్,
వాడు కార్పెంటర్ దగ్గర పోయి మూడు వేలకి చేపిస్తాడు, మిగతా ఏడు వేలు ఈ పాస్టర్ జాబ్లో వేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
దానికోసము వాడు ఏం చేస్తుండు, ఆ దేవుని పేరు వాడుకొని ఇది క్రిస్టియన్ సమాధి, ఎందుకంటే అక్కడ పైసలు వస్తున్నాయి అని.
ఉమ్, ఉమ్,
అంటే వీళ్ళు ఆల్మోస్ట్ శవాల మీద కూడా ఏరుకుంటుండ్రు
ఉమ్,
ఆల్మోస్ట్. ఇక్కడ మన హిందువులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీకు ఫారిన్ కల్చర్ చూపించి అది క్రిస్టియన్ ధర్మం అని చెప్తున్నారు.
ఉమ్.
అది ఫారిన్ వాడు పెడతాడు, మన దగ్గర పాతి పెడతాం, లేకపోతే ఆ అగ్నితోని కాల్ చేస్తాం.
కాల్ చేస్తాం. ఉమ్, అవును సార్.
ఇది మన ధర్మం. బొట్టు ఉండొద్దు, నగలు ఉండొద్దు.
ఉమ్, ఉమ్,
ఈ అసలు మన కల్చర్ అంతా మార్చేసి ఏం చేద్దాం అనుకుంటారో, మరి మన సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు వాళ్ళ మాటలకి ఎలా మోసపోతున్నారో, మరి ఇంత కామన్ సెన్స్ కూడా ఎందుకు పనిచేస్తలేదో నాకు అర్థమైతలేదు.
ఉమ్. డబ్బు మీరు ఇందాక చెప్పారు కదా కుటుంబానికి, ఇప్పుడు వాళ్ళు పూర్తిగా మారిపోయారు అంటే ఇంకా పాస్టర్ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లే.
డబ్బే
ఇప్పుడు వాళ్ళు ఎట్లుంటుందంటే సార్, బయటికి రావాలన్నా కూడా రాలేని పరిస్థితి.
అవసరం లేదు.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లి దిక్కు మాట్లాడాలంటే పాస్టర్ హ్యాండ్ ఓవర్ ఉంటది.
పెళ్ళిళ్ళు మాట పాస్టర్ సమాధి చేయాల,
పెళ్లిలు, బర్త్డేలు, గృహ ప్రవేశాలు, సమాధులు చేయాలి, ఏదన్నా పాస్టర్ హ్యాండ్ ఓవర్ ఉంటుంది. ఒకవేళ బై మిస్టేక్ వీళ్ళు రేపు హిందువులుగా మారుతానన్నా, లేదా వీళ్ళలో ఎవరన్నా క్వశ్చన్ చేసినా ఆ పాస్టర్ గారు ఏం చేస్తారంటే ఆ పెళ్లి చెడగొట్టచ్చు, లేకపోతే వాళ్ళ సమాధి కార్యక్రమం దగ్గరుండి రాకపోవచ్చు. ఆ మొత్తము ఆ కుటుంబాన్ని వాడు గ్రిప్లో పెట్టుకుంటాడు. అంటే ఇది కేవలము కంట్రోలింగే, వాడు కంట్రోల్లో పెట్టుకోవడం, ఒకటి మార్చి కుటుంబాన్ని మార్చడము. కానీ ఇందులో నుంచి బయటికి రావడం అంటే ఒక పెద్ద సాహసం చేసినట్టే. కుటుంబ బంధుత్వాల గురించి ఆలోచించుకొని, భవిష్యత్తు గురించి ఆలోచించుకొని ఈ యువత బయటికి రావడం అనేది, అంటే అందరూ నాలాగా ధైర్యం చేయలేరు, మనలాగా ధైర్యం చేయలేరు.
చేయలేరు చేయలేరు. అబ్బో ఏంటి, ఒకవేళ వాడు అందులోకెళ్ళి వచ్చిందంటే నిజంగా బాప్టిజం తీసుకున్నట్టే
ఉమ్. వాళ్ళ అంతే ఇంకా.
అకార్డింగ్ టు క్రిస్టియన్.
అవును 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 అట్లాగా.
అయ్యో ఈ ధైర్యం చేసి మీరు నిలబడ్డారు, మనము నిలబడ్డాము.
ఆ! అవును సార్.
ఇది అసలైన ధర్మం అబ్బా.
ధర్మం. అవును.
ఇది I am Indian ఇప్పుడు అంట, మొన్నటిదాకా నా బుద్ధి కాదు అంతే కదా.
హ్మ్. <laughs> ఓకే.
ఇక నువ్వు ఇండియన్ నుండి ఫారిన్ కల్చర్ చూపిస్తున్నావు అంతే.
అంతే సార్. అవును.
అది క్రిస్టియానిటీ మొత్తం ఫారిన్ కల్చర్.
హ్మ్.
సరే, ఒకవేళ అదే యేసు ప్రభు నీ ఇంట్లోకి కూడా వస్తాడు, మరి నువ్వు ప్రేయర్ చేసుకో.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఫారిన్ కల్చర్ నీకెందుకు, ఎందుకు చెప్పు?
హ్మ్. అవును సార్.
అది తప్పది.
ఓకే.
ఇంకోటి, ఇప్పుడు మన హిందూ సమాధి ప్రకారం ప్రతి నెల మనం గుళ్ళలకు ఐదు ఐదు వందలు ఇవ్వాలనా
హ్మ్. లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు.
కదా?
హ్మ్.
క్రిస్టియానిటీలో మాత్రం ప్రతి నెల ఐదు వందలు కట్టాల్సిందే క్రిస్టియన్స్.
హ్మ్. సార్
ఒరే గొర్రెలు, వింటున్నారా బాగా? ఈ పాస్టర్ అని లుచ్చాగాడు వాని డబ్బుల కోసం నిన్ను నీ కుటుంబాన్ని మొత్తం తన గ్రిప్పులో పెట్టుకొని నిన్ను గులాంగా మార్చి నీతో దశమ భాగాలు కానుకలు, నువ్వు చచ్చిపోయినా నీకు అది చెప్పాడు కదా బాక్స్ చేపించడానికి పదివేలు అవుతుందని మూడు వేలు బాక్స్ చేపించి ఏడు వేలు జోబులు పెట్టుకునేవాడే ఈ పాస్టర్ గాడు. మీరు మతం మారిన తర్వాత బయటకు దావరంటే పెద్ద సాహసం చేసినట్లే. ఆ సాహసం చేసింటే మీరు బ్రిటిష్ లుచ్చా నా కొడుకుని ఈ దేశం నుంచి పారగొట్టినట్లే. అర్థం చేసుకోండి, మీరు బ్రిటిష్ వాళ్ళని పారగొ పారగొట్టింది మేము. సో బ్రిటిష్ వాళ్ళని ఎలా అయితే వెళ్ళగొట్టామో ఈ పాస్టర్లను లుచ్చగాళ్ళు మన దేశం నుంచి వెళ్ళగొట్టాలంటే క్రిస్టియానిటీ బయటికి రావాలి. ప్రశ్నిస్తే పారిపోయే మతం క్రిస్టియానిటీ, బైబిల్. అర్థమైంది కదా ప్రేక్షకులు? ఇప్పటి నుంచి ఈ సాహసం చేయండి. మీరు పాస్టర్ని, బ్రిటిష్ వాళ్ళని, బ్రిటిష్ వారి మతాన్ని ఈ దేశం నుంచి పారగొట్టినట్లే. సరేనా? సో ముందు చెప్తున్నాను, శాంసన్ పాస్టర్ బాగా వినండి.
ఇప్పుడు నేను చర్చికి వెళ్తున్నా కదా, నేను చెప్తాను చూడండి ఎన్ని రకాలుగా ఇన్కమ్ ఉంటుందో.
ఎందుకు చనిపోతే సమాధి కాని?
ప్రతి ఇప్పుడు నేను, నా భార్య, నా కొడుకు వెళ్ళామనుకో చర్చికి, నా భార్య ఒక చెయ్యి, నేను ఒక చెయ్యి, నా కొడుకు ఒక చెయ్యి, మూడు చెయ్యి అందులో పడాలి.
పడాలి కానుక పెట్టెల
ఆ, అంటే నలుగురు ఉన్న నలుగురు ఇప్పుడు లేడీస్ కు జెంట్స్ కు సపరేట్ చేసి వాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గరికి వస్తాడు. లేదురా ఆడ మా మీ మిస్సెస్ ఇచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదంటే ఒకటి ఇన్సల్ట్ కదా.
వస్తాడు
అంటే కానుకలు సపరేట్ గా ఉంటుంది, మళ్ళీ ప్రత్యేక ప్రార్థనలు అంటే స్పెషల్ పేర్స్ ఉంటాయి, అది సపరేట్ ఉంటుంది.
మళ్ళా
తర్వాత దశం భాగం సపరేట్ గా ఉంటుంది.
అవును,
తర్వాత ఎవ్రీ క్రిస్మస్ కు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఇంత ఇవ్వాలని చెప్పి కండిషన్ ఖచ్చితంగా కండిషన్స్ ఉంటాయి. అంటే కానుకలు, దశ భాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు, మళ్ళీ సంఘ కానుకలు. ఇది కాకుండా చర్చిలో ఆ చర్చిలో ఇంకోటి ఏది జరిగినా డెవలప్మెంట్ కు, డెకరేషన్స్ కు అందరూ కాంట్రిబ్యూట్ చేయాలని ఇట్లా ఉంటుంది.
ఘోరంగా.
క్లీనింగ్ అని చెప్పేసి ఇలా.
మళ్ళా స్త్రీల కూటమికి కానుకలు ఎత్తుడే, యవనస్తుల కూటమికి కానుకలు ఎత్తుడే.
ఉమ్, మళ్ళీ సువార్తకి వెళ్తున్నాము.
మళ్ళా ఇంటికి పాస్టర్ గారు జ్వరం వచ్చింది కొంచెం వచ్చి ప్రార్థన, ఇంటికి వచ్చిందంటే ప్రార్థన చేసి బైబిల్ తెరచుడే.
ఉమ్, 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 ఉమ్.
నీకు కానుక లేని ప్రేయర్ ఎక్కడ లేవు, ఉండదు.
లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎవరు ఏ పాస్టర్ అన్నా చిన్న ప్రేయర్ చేయాలన్నా వాడికి పెట్టిపోవాలి.
Hundred percent. ఇప్పుడు నువ్వు శవం అక్కడ ఉంటది, వీడు ఇక్కడ బైబిల్ తెరిచేసి పట్టుకుంటాడు.
ఉమ్, ప- పట్టుకుంటాడు.
అరే శవం పెట్టేదాకా నా ఆగయా, ఆగడు.
ఎగ్జాక్ట్లీ నేను ఒక సిచ్యువేషన్ మా వాళ్ళు ఫోన్ చేశారు, సార్ యాక్చువల్గా శవం ఉంది, నాకు డబ్బులు పెడితేనే ప్రార్థన చేస్తా అని చెప్పేసి కూడా అన్నాడు.
ప్రార్థన చేస్తా అంటుండు.
అది కూడా మా ఊరికి దగ్గరలో.
అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ ఇప్పుడు ఈ హిందువులే మన హిందువులను మోసం చేస్తున్నారు.
ఉమ్. మోసం చేస్తున్నారు.
వీళ్ళు క్రిస్టియన్ గా మారి మన హిందువులను మోసం చేస్తున్నారు.
ఉమ్. అవును సార్.
ఎంత దరిద్రం ఇది.
ఉమ్.
అసలు వాడళ్ళకి పోడే తప్పు.
ఉమ్.
నీ సహోదరుని నువ్వే నాశనం చేస్తున్నావు.
ఉమ్. ఓకే.
నీ భారతదేశంలోని నీ భారతీయుల్ని నాశనం చేస్తుండు వీడు.
ఉమ్.
ఎంత గలీజ్ అది.
కాదు.
అది వాని కామన్ సెన్స్ పనిచేస్తలేదు.
ఉమ్.
పోనీ ఇక్కడ మన దగ్గర ఎట్లా అంటే అబ్బా పాపం ఒకడు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు అంటే అందరు పైసలు కట్టి ఇస్తారు, వాడు ఆ పైసలన్నీ తీసుకుపోయి పారిపోతాడు.
ఉమ్. ఉమ్.
అయినా నమ్ముతారు మనోళ్ళు. పాపం మనోళ్ళు అమాయకులు.
<laughs> ఇప్పుడు విజయవాడలో ఒక అమ్మ ఒక ఉంది బ- ఒకరు పేరెందుకు కానీ వాళ్ళ హస్బెండ్ కి పాస్టర్ జాబ్ ఇప్పించాడు. వాళ్ళ హస్బెండ్ కి పాస్టర్ జాబ్ ఇప్పించినందుకు ఆ పాస్టర్ గారికి ప్రతి నెల పడే శాలరీ పాస్టర్ గారి బ్యాంక్ అకౌంట్ ఇచ్చాడు ఆడ ఆఫీస్ లో.
ఎంత ఎంత గ్రేట్
ఇప్పుడు ఆ విషయం మీద భార్యాభర్తలు కొట్లాడుకుని విడిపోతే మ- ఆ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆయన కూడా ఆ పాస్టర్కి ఆ అమ్మాయి మీద కనికరం లేదు.
ఉండదు.
నాకు ఫోన్ చేసి చెప్పింది, చాలా విషయాలు చెప్పి నాకు ఆ అమ్మాయికి పడే అకౌంట్ డీటెయిల్స్ అన్ని కూడా నాకు వాట్సాప్ చేసింది.
మళ్ళా ఈ అమ్మాయి కూడా ఎట్లా చేస్తారంటే పాస్టర్ గారు ఏది చెప్తే అదే కరెక్ట్ అండి అంటారు.
ఇన్- ఈ ఇప్పుడు ఈ అమ్మాయి ఇంత జరిగిన తర్వాత కూడా చర్చి మానేలా, వేరే చర్చికి వెళ్తున్నాను సార్ అంటుంది.
మళ్ళా ఆగస్టు
ఎందుకు అంటే ఆడ పాస్టర్ మోసం చేశాడు కానీ ఏ- దేవుడు మోసం చేయలేదు కదా అంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే ఇంకా నేను ఎంత నువ్వు దేవుడు సంగతి అన్ని పక్కన పెట్టు, అసలు ఈ విషయం ఏమైంది అది ఇది అంటే నా జీవితం ఇంతే సార్ అని చెప్పి ఏడ్చుకుంటుంది. కనీసం వచ్చి చెప్పి ఆ పాస్టర్ గారు ఇప్పుడు నీ ఆ భర్త అకౌంట్ ఒకటే కాదు కదా, చర్చిలో ఆయన ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తాడో ఆ ఉద్యోగాలు ఇప్పించిన వాళ్ళందరూ కుటుంబాలు భార్యభర్తలన్నీ ఇలా చెల్లాచెదురు అవుతున్నాయా, నువ్వు చెప్పే సాక్ష్యాన్ని బట్టి ఇంకా వాడిని భవిష్యత్తులో నమ్మే వాళ్ళన్నా కూడా కొంచెం రియలైజ్ అవుతారు కదా అంటే, ఏమో సార్ నేను సాక్ష్యం చెప్పాను అంటే వాళ్ళు అట్లా మళ్ళీ ఒక భయం.
ఆ, ఆ.
అంటే వాడు పాస్టర్ గాడు బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, భయపెట్టిస్తాడు. అసలు వీళ్ళు ఈ వాడి పర్సనల్ గా సంపాదన కోసము భార్య భర్తల మధ్య చిచ్చులు పెట్టి ఇంత నీచానికి దిగజారుతున్నారంటే రోజు రోజుకు వింటుంటే ఈ పాస్టర్ల మీద సొసైటీ ఏం చేస్తుంది?
లేదు వీళ్ళు
ఓకే సార్, నెక్స్ట్ మీరు ఇప్పుడు ఆ మతం మారే వాళ్ళకి, అంటే ఇప్పుడు చాలా మంది హిందువులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అన్ని మతాలు సమానం మన భావనలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మతం మారే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే ఓకే ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళకి మీ ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదు నాన్న, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే అందులో మారిపోతున్నారో వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నిన్ను నువ్వు మోసపరుచుకుంటున్నావు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒకసారి నేను అందరికీ ఏం చెప్తానంటే బైబిల్ చదువు, బయట ఏం జరుగుతుందో తెలుసుకో, మన గ్రంథాలు చదువు, మన దాంట్లో ఏం జరుగుతుందో చూసుకో.
ఉమ్, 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 ఉమ్,
ఇది జ్ఞానం. ఆ చిన్న జ్ఞానం లేకపోతే నువ్వు ఏ గుడికి పోతే ఏం లాభం?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ చదివితేనే కదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసేది, పాస్ అయ్యేది.
ఉమ్,
మరి నువ్వు అట్లనే నువ్వు బైబిల్ చదువు, బయట ఏం జరుగుతుంది ఇది తెలుసుకొని నువ్వు మారు,
ఉమ్, ఉమ్,
నేను కూడా నీకు సహకరిస్తా.
ఉమ్.
సో మోసపోకు. నువ్వు ఒకవేళ మోసపోయినా నువ్వు మళ్ళీ ఒక ఇండియన్నే మోసం చేస్తున్నావు, ఒక భారతీయున్నే మోసం చేస్తున్నావు.
అవును. ఉమ్,
సో ఇది మన శత్రువులు బయటికి వెళ్ళి వస్తే మన మనోళ్ళు ఉన్నారు, వాళ్ళు యుద్ధం చేస్తారు.
ఉమ్,
కానీ శత్రువులు మన భారతదేశంలోనే తయారయ్యిండ్రు.
ఉమ్,
సో నువ్వు కూడా అందులోకి పోయి మళ్ళీ భారతదేశానికి అన్యాయం చేయకు.
ఉమ్,
అది మన కల్చర్ కాదు, మనది అస్సలు కాదు.
ఉమ్.
మళ్ళీ నువ్వు ఫారిన్ కల్చర్ చేస్తున్నావు, మన భారతదేశాన్ని నాశనం చేస్తున్నావు.
ఓకే.
ఇది ఒకటే అండి యవనస్తులకు మెయిన్గా చెప్పేది ఏంటంటే.
ఓకే, అదే సార్. సో మొత్తానికి మనం భవిష్యత్తులో కలిసి పని చేద్దాము.
ఓకే రైట్
ఈ అంటే అందరికీ కూడా బైబిల్ అంత ఈజీగా ఎవరికి అర్థం కాదు.
కాదండి, పాస్టర్లకి అర్థం కాదు.
ఆ అందరికీ <laughs> మనం బైబిల్ గురించి డీప్గా స్టడీ చేసాం కాబట్టి నేను స్టడీ చేసిన నా వేలో జస్ట్ బైబిల్ గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా, అందులో మెయిన్ ప్రిన్సిపల్స్ వాటన్నిటికీ డికోడ్ చేసే విధంగా మన బుక్లెట్స్ ఉన్నాయి.
అచ్చా,
ఈ బుక్లెట్స్ కూడా నేను ఓ క్రైస్తవుడ మేలుగా ఎందుకు పెట్టానంటే, క్రైస్తవులందరూ మన వాళ్ళే కానీ వాళ్ళకి తెలియదు.
తెలియదు.
తెలిస్తే మీలాగా నాలాగా తయారవుతారు.
నిజంగా నిజంగా హిందువులు
హిందువులు ఇట్లా తయారు కాదు. అది వాళ్ళకే అరే ఇంత మోసం జరుగుతుందో, నా చుట్టూ వాళ్ళు ఇంత మోసం చేస్తా అని చెప్పి బ్లడ్ బాయిల్ అయిపోతే వాళ్ళ వరకే సాధ్యమవుతుంది.
బాగాలేదు. అది
సో ఈ పుస్తకాలు కూడా మీరు ఇంకా ఎవరినైతే మార్చాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఎక్స్ప్లెనేషన్ చేస్తే వాళ్ళు ఒకసారి చదివితే వాళ్ళు ఇంకా ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి సార్.
ఖచ్చితంగా షూర్ అండి.
సో ఈ పుస్తకాలు అయితే మీరు ఖచ్చితంగా ఇంకా కావాలంటే ఆ, ఇస్తాను.
ఓకే, ఓ క్రైస్తవుడా మేలుకో, ఎక్సలెంట్.
ఆ, మన వాళ్ళే కదా, బయట వాళ్ళు కాదు కదా, వాళ్ళందరూ మన వాళ్ళే.
అదే అదే మళ్ళీ వీళ్ళంతా మన వాళ్ళే. ఇంకోటి ఏంటిదంటే అండి, మనము తొందరపడి ఎవరిని తిట్టాల్సిన పని లేదు, ఏ మతాన్ని తిట్టాల్సిన పని లేదు.
అవును. ఉమ్,
చాలా మంది ప్రయత్నిస్తున్నారు, తిట్టడం తిడుతున్నారు, ఎట్లా ప్రయత్నం చేయాలో అట్లా చేస్తారు.
ఉమ్,
కానీ సింపుల్ వే, నా మాట వినండి, ఈజీగా ఈ క్రిస్టియానిటీని మనం పారదోలొచ్చు.
ఉమ్. <laughs> ఓకే.
జస్ట్ వాళ్ళకు మనం నేను చెప్పే వాళ్ళు చెప్పే బైబిల్ ఏదైనా సరే లాస్ట్కు పాస్టరు అన్ని మూసుకొని పోవాల్సి వస్తుంది.
ఉమ్,
ఏ పాస్టర్ మాట్లాడలేడు.
ఉమ్,
ఎందుకంటే ఎవరైతే పాస్టర్ సమాధానం చెప్పడో వాడు ఓడిపోయినట్టే, పక్కకు జరగాల్సిందే.
ఉమ్, ఉమ్.
మనము తొందరపడి ఎవరిని కొట్టొద్దు, ఏం చేయనవసరం లేదు.
ఓకే.
సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు ఎలా అంటే దేవుడు కనపడాలి మన లోపల, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ లోపట క్రూరత్వం ఉంది, మన లోపల మాత్రం దయ, క్షమ, ప్రేమ, శాంతి ఇవన్నీ ఉండాలి.
ఉమ్, ఉమ్,
అదే సనాతన ధర్మం.
ఉమ్.
సో తొందరపడి ఎవరిని కొట్టకండి, ఎవరిని తిట్టకండి, కించపరచకండి.
ఓకే. అయ్యో.
మనము కేవలం నోటి మాటతోని ఈ ఈ యొక్క క్రిస్టియానిటీని బయటికి పారేయచ్చు.
ఓకే.
జస్ట్ కొంచెం జ్ఞానం కలిగి మేలుకోండి.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే, నాకు ప్రవీణ్ గారి వీడియోలు చూస్తే చాలా సంతోషం అనిపించింది.
ఉమ్, ఉమ్,
ఆ ఇంత యంగ్ వయసులో, ఇంత ఇంత యవన వయసులో మీరు పోరాటం చేస్తున్నారు కదా, I proud of you.
ఉమ్.
Thank you.
ఇలా మీరు ఈ ఓ క్రైస్తవుడా మేలుకో ఇట్లా ఏ, తెలుగు ఎక్స్ క్రిస్టియన్ అని ఛానల్ పెట్టి మరీ మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నదో లేదో, ఆ, వేరేళ్ళ సపోర్ట్ ఉన్నదో లేదో, అయినా సరే మీరు ఒక్కరు ఇంత కష్టపడి ఇవన్నీ ప్రింట్ చేసి మీరు ఇంతమందిని ఎదిరించి మీరు నిలబడుతున్నారంటే Hands off to you.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. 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 Thank you.
దయ
సో అది ప్రేక్షకులు విన్నారు కదా, గొర్రెలు మతం మారిన గొర్రెలు. మన శాంసన్ పాస్టర్ చెప్పినట్లు మీరు ప్రతి ఒక్క బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క దాన్ని ఈ పాస్టర్ అనే లుచ్చాగాళ్ళని ప్రశ్నిస్తున్నట్టే ప్రశ్నిస్తే పారిపోయే మతమే ఈ క్రిస్టియానిటీ. మీరు పాస్టర్ని ఎప్పుడైతే ప్రశ్నించడం మొదలు పెడతారో వాడు నిన్ను శైతాన్, నిన్ను దురాత్మ శోధిస్తుందని చెప్పి నీ నోరు నోరు మూయించి కూర్చోబెట్టే పని చేస్తాడు వాడు. కానీ మీరు వదలకండి. ఈ పాస్టర్ని ప్రశ్నలు అడిగి అడిగి ప్రశ్నలు సమాధానం చెప్పకపోతే వాడు ఓడిపోయినట్లని ఈ దేశం నుంచి బైబిల్ని మన హాయిగా పారగొట్టొచ్చు. సో విశ్వాసులు మోసపోకండి. మీ కష్టార్జితం ఈ బ్రిటిష్ లుచ్చా నాకొడుకుల మతానికి దారవేయకండి. మీరు పడ్డ కష్టం మీ పిల్లలకి చూసుకోండి. సో ప్రేక్షకులు మరొక వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటివరకు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.